హాయ్ అండి, ఈరోజు రెసిపీ ఏంటంటే ఎలక్కాయ పప్పు ఎట్లా చేసుకుందాం చూద్దాము. దానికి నేను ఒక కప్పు కందిపప్పు తీసుకుంటున్నాను. కందిపప్పు కుక్కర్లో వేసేసి ముందు శుభ్రంగా కడిగేసి ఒక కప్పు తీసుకుంటున్నాను. ఎలక్కాయలు ఈ మధ్య అసలు ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఎలక్కాయలు ఎప్పుడు దొరుకుతాయా అని. మొన్న ఇంకా ఎవరో పంపించారు, సర్లే పప్పు పెట్టి చూపిద్దామని చెప్పి అది పప్పు కడిగేసాం కదా. తర్వాత పచ్చిమిర్చి ఒక 4-5 కాయలు పచ్చిమిర్చి వేసుకుని అందులో వేసేసి కొంచెం కుక్కర్ 2 విజిల్స్ వచ్చేదాకా కుక్కర్ పెడదాం. కుక్కర్ పెట్టేసుకున్నామా, కుక్కర్ పెట్టుకుని ఒక 2 విజిల్స్ రానిద్దాం. ఒక 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఆఫ్ చేసుకుందాం. ఈ లోపల మనం ఎలక్కాయలు పగలగొట్టుకుందాం. 2 ఎలక్కాయలు తీసుకుంటున్నానండి నేను. ఆ ఎలక్కాయలు తీసి లోన బెరడు రాకుండా పైన గుజ్జు మాత్రమే తీయాలి. బెరడు వస్తే కొంచెం ఎగటొస్తుంది అనమాట. అందుకని ఇట్లా పగలగొట్టుకుని, అదే పండిపోయిన కాయ అనుకోండి టక్కున వచ్చేస్తుంది. పండిపోయిన కాయ పప్పులో బాగోదు కదా, ఇది పచ్చికాయ. పండిపోయే కాయ అయితే పచ్చడికి చాలా బాగుంటుంది. ఇప్పుడే పండవు కదా, కొంచెం ఇంకా టైం పడుతుంది పండుతాకి. 2 కాయలు అలాగా తీసేసుకునండి. పైన లోన బెరడు రాకుండా లోన గుజ్జు మాత్రమే తీసుకోవాలి, అడుగున బెరడు రాకుండా. చాకు పెట్టి అలా మధ్యలో మధ్యలో ఉంటుంది కదా గుజ్జు, గుజ్జు లాంటి తీసుకుంటే పైన కొంచెం బెరట్లు రాకుండా తీసుకుంటే బాగుంటుంది. బెరడే కొంచెం వెయిట్ వస్తుంది అనమాట, కొంచెం ఒగరుగా ఉంటుంది. అందుకని చెప్పి పైన గుజ్జు మాత్రమే తీసుకుంటే బాగుంటుంది. అదే మనకు పళ్ళు అయితే పచ్చడి చక్కగా తొక్కుని పచ్చిమిర్చి అవి వేసుకుని జీలకర్ర పచ్చిమిర్చి వేసుకుని తొక్కుంటే పళ్ళు చాలా బాగుంటుంది. పండు పచ్చడి కూడా చేసి చూపిస్తాను మీకు కొంచెం పళ్ళు వచ్చిన తర్వాత.
ప్లీజ్ నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ అండి, మీ అందరు సపోర్ట్ ఇవ్వండి. ప్లీజ్ లైక్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, అందరికి 10 మందికి షేర్ చేయండి. ఇట్లా మొత్తం తీసేసుకున్నాం కదా, విజిల్ వచ్చేస్తుంది. ఒక విజిలు, అది 2 విజిల్స్ కట్టేద్దాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని ఇప్పుడు చిన్న కుందు ఉంటుంది కదా, కుందులో కొంచెం కొంచెం వేసుకుని కొంచెం ఇలా ఇలా బండతో ఇట్లా ఇట్లా తొక్కుంటే అది విడద్దు అనమాట. గింజలు గింజలు ఉంటాయి కదా, లోన విడద్ది. గింజ వాటికి నలగకూడదు. గింజ నలిగితే మాత్రం ఒగరు వస్తుంది, బాగోదు. గింజ నలగకుండా మనం తొక్కుకోవాలి. అంటే పొడి పొడిలాడేలాగా కొంచెం తొక్కాలన్నమాట కుందులో పెట్టి. కొంచెం కొంచెం వేసుకుని తొక్కేసుకుంటే కొంచెం మనకి పొడి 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 ఆడుతూ రావాలన్నమాట. అది అంటే ముక్క ముక్కల కింద వస్తుంది కదా, మనం చాకుతో తీసినప్పుడు ముక్క ముక్కలు అవుద్ది కదా. ఇది ఎట్లా చేస్తే పొడి పొడిలు ఆడుతూ ఉంటుంది, కానీ గింజ నలగకూడదు. ఇప్పుడు పప్పు తీసేసి అదే ఉడికిపోయింది కదా, ఉడికిపోయింది. ఇప్పుడు ఎలక్కాయ ఇది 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 ఉంది కదా, తొక్కు ఉంది కదా, అందులో వేసేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు, ఉప్పు వేసుకుందాం సరిపడగా. కారం వేసుకుందాం.
మొత్తం కలిపేసుకుందాం. కలిపేసుకున్న తర్వాత కొంచెం మళ్ళీ సిమ్లో పెట్టుకుంటే ఒకసారి ఎలక్కాయ కూడా మగ్గుద్ది అనమాట. మగ్గిన తర్వాత ఇప్పుడు పోపు పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ అయితే మగ్గిపోద్ది, ఎలక్కాయ మగ్గాలి కాబట్టి. ఇప్పుడు పోపు పెట్టుకుందాం. పోపుకి ఏమేమి కావాలో చూద్దాం. కళాయి పెట్టుకుని దాంట్లో ఆయిల్ వేసుకోవాలి. 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఒక 2 స్పూన్స్ వేసుకుందాం ఆయిల్. ఆయిల్ కాగిపోతుంది కదా. ఎండు పోపు కావాల్సినవి కనిపించట్లే. జీలకర్ర, ఆవాలు, మెంతులు, వెల్లుల్లి, ఎండుమిర్చి. మొత్తం అన్నీ వేసేసుకుని బాగా వేపుకుందాం. తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేద్దాం. కరివేపాకు కూడా వేసేసాక బాగా పోపు వేపుకుని ఇప్పుడు పోపు పెట్టేసుకుందాం. ప్లీజ్ అండి, ఈ రెసిపీ నచ్చితే నాకు లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, అందరికీ సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ ఇవ్వండి. Please please support, please support, please subscribe. కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అందరికీ. పోపు బాగా కొంచెం గలగలగలాడేలాగా వేపుకుంటే చక్కగా బాగుంటుంది అన్నమాట పోపు.
ఇప్పుడు బౌల్లో తీసుకుందాము. వేడి వేడి వెలక్కాయ పప్పు వేసుకుని తింటే భలే ఉంటుందండి అన్నం, సూపర్గా ఉంటుంది అనమాట. ఇలా చక్కగా బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు. ఇదండి నా రెసిపీ ఎలక్కాయ పప్పు. Thank you. Thank you so much.